ఆనంది అయితే గుడ్ న్యూస్ చెప్పడానికి ఆదిత్య దగ్గరకు వస్తుంది. అది చూసి ఆదిత్య అయితే ఏంటి ఆనంది, ఏదైనా గుడ్ న్యూస్ చెప్పడానికి వచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే నేను గుడ్ న్యూస్ చెప్పడానికి వచ్చానని మీరు ఎలా గెస్ చేశారు అని చెప్పి అంటుంది. నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది ఆనంది, నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు, ఏంటా గుడ్ న్యూస్ చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే మా ఎల్ఎల్బి రిజల్ట్స్ వచ్చాయండి అని చెప్పి అంటుంది. నువ్వు ఖచ్చితంగా పాస్ అవుతావు, నువ్వు కాలేజ్ ఫస్ట్ వచ్చావా ఏంటా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కాదండి నేను స్టేట్ ఫస్ట్ వచ్చాను అని చెప్పి అంటుంది. అది వినగానే ఆదిత్య అయితే కంగ్రాట్స్ ఆనంది అని చెప్పి చెయ్యి ఇస్తాడు. అది చూసి ఆనంది అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఆదిత్య అయితే కంగ్రాట్స్ చెప్పడానికి చెయ్యి ఇవ్వగానే ఆనంది కూడా చెయ్యి ఇచ్చి thanks అండి అని చెప్పి అంటుంది. ఆనంది, నార్మల్గా అయితే కాలేజ్ ఫస్ట్ రావడమే గొప్ప, అలాంటిది నువ్వు స్టేట్ ఫస్ట్ వచ్చావంటే ఇది మామూలు విషయం కాదు, చాలా గ్రేట్ నువ్వు. అయినా ఈ శుభ సమయంలో ఇలాంటి పని నువ్వు ఇలా ఉండడం ఏంటి, మాకు ఏదైనా స్వీట్ ఇవ్వాలి, ట్రీట్ కూడా ఇవ్వాలి, ఏంట్రా చిట్టుగా ఏమంటావు, ట్రీట్ ఇవ్వాలి ఆనంది ఖచ్చితంగా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆనంది అయితే సరే ఏమి ఇవ్వాలో చెప్పండి అని చెప్పి అడుగుతుంది. ఏమిస్తావు ప్రస్తుతానికి, ఇప్పుడు ఏమైనా ఇవ్వడానికి ఇప్పటికిప్పుడు అంటే నీ దగ్గర ఏముంటుంది, మంచి స్వీట్ చేసి పెట్టు ఆనంది, ఈ సంతోషం మరింత పెరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆనంది అయితే సరేనండి, మామయ్య గారు కూడా స్వీటే అడిగారు, నేను స్వీట్ చేసి తీసుకువస్తాను మీకోసం అని చెప్పి అంటుంది. ఇక ఆనంది స్టేట్ ఫస్ట్ రావడంతో ఆదిత్య కూడా చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఆదిత్య కూడా చాలా సంతోషిస్తూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.